హాయ్ ఫ్రెండ్స్, చామదుంపల పులుసు చేసుకుందాం. ఆయిల్ కాగింది, ఆవాలు వేసుకున్నాము, ఉల్లిపాయలు 3 కాయలు వేసుకున్నాము, ఉప్పు వేసుకుందామండి. తొందరగా మగ్గిద్ది. ఉల్లిపాయ ఎక్కువ ఉన్నప్పుడు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. పసుపు వేగిపోయిందండి ఉల్లిపాయ, కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. పులుసు పోసుకుంటున్నాము. చామదుంపలు కుక్కర్లో పెట్టుకొని 2 విజిల్లు వచ్చినాక ఒలుసుకొని ముక్కలు కట్ చేసుకున్నామండి. ఇప్పుడు అవి వేసుకుంటున్నాం. చూస్తుంటే మంచి స్మెల్ వస్తుందండి. చామదుంపలు తింటే చాలా మంచిదండి. ఉల్లిపాయలు అవి వేగిపోయినాయి. పచ్చిమిరకాయలు ఘాటుగా ఉంటున్నాయండి. కారం మనం తగినంత, పచ్చిమిరకాయల్లో ఘాటు ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు, చూసేసుకోండి. పచ్చిమిరకాయల రేటు కూడా అలాగే ఉంటుందండి. చూడండి, మంచి స్మెల్ వస్తుందండి. మనం పెద్ద నిమ్మకాయ అంత పిసుక్కొని గుజ్జు దాంట్లో వేసుకున్నామండి. పులుసు పోసుకున్నాం, కొంచెం వాటర్ వేసుకొని బాగా మరగాలి కాబట్టి ఒక్క నీళ్ళు వేసుకోండి, చిన్న గ్లాస్ నీళ్ళు. కరివేపాకు వేసుకున్నామండి. ఈలోగా మనం ఒక స్పూన్ శనగపిండి టేస్ట్ కోసం కొంచెం వాటర్ పోసి అలా కలుపుకొని, ఈ పులుసు ఉడుకుతున్నప్పుడు దగ్గర పడింది అనుకున్నప్పుడు ఇది శనగపిండిది వేసేసుకుందాం దాంట్లో. చూడండి, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది, చిక్కబడిపోయింది. అంటే మనకు తెలిసిపోద్ది పులుసు అలాంటి ఉన్నప్పుడు కట్టేసుకుంటే కాసేపు దగ్గర అయిపోద్దండి. చామదుంపల పులుసు చాలా మంచిదండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, జిగురు అనేది లేకపోయేసరికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఇప్పుడు ఎవరు చామదుంపలు అనేది వండుకొని తింటలేదు. చామదుంపలు, బెండకాయ జిగురు అనేది తింటే మోకాళ్ళ నొప్పులు అంతగా ఉండవు. నడవటానికి జిగురు లేకపోబట్టే కదా మన మోకాళ్ళ నొప్పులు. ఇలాంటి వస్తువులు మధ్య మధ్యలో ఒకటి అర తింటూ ఉంటే మనకి మంచిదండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.